మనకి ఏదైతే కార్డు ఇస్తారో ఆ కార్డు అన్నమాట, దానికి ఒక ట్రస్ట్ ఉంటుంది. మనకు మనం ఇచ్చిన పైసలన్నీ జమ చేసి ఉంటాయి కంపెనీ దగ్గర. దానికి ఒక ట్రస్ట్ పెడతారు. ఆ ట్రస్ట్కి చైర్మన్ ఎవరంటే డైరెక్టర్ పా. దానిలో యూనియన్ లీడర్లు ఇద్దరు ఉంటారు, అకౌంట్స్ ఆఫీసర్ ఉంటాడు, పర్సనల్ మేనేజర్ GM ఉంటాడు, వీళ్ళందరూ మెంబర్లు ఉంటారు. ఇంతకుముందు మనం దిగిపోయిన తర్వాత 4-5 నెలల దాకా కార్డు రాలేదు. మరి దిగిపోయినోడు కార్డు రాలేదు, హాస్పిటల్ పోవాలి, ఎట్ట పోవాలి? మొన్న మాట్లాడితే మేము ఆగస్టు నుంచి మరి దిగిపోయే నెలలోనే వాళ్ళ కార్డు ఇస్తామని అన్నారు. మంచిదన్న. ఆ కార్డు ఇప్పుడు ఈ వచ్చే నెల నుంచి మనకి దిగిపోయే శాలువా కప్పినప్పుడే మన కార్డు కూడా మన చేతిలోకి ఇస్తారు. రెండోది ఏమైందంటే మనకు ఒక వేజ్ బోర్డులో ఒక అగ్రిమెంట్ ఉన్నది. మనకి 8 లక్షలు ఉంటాయి. మనం 40,000 కట్టినాం కదా, 40,000 కట్టినందుకు మనకి 8 లక్షలు ఆ కార్డులో వేస్తున్నాం. కార్డులో వేస్తే మనకి ఏదైనా జబ్బు వచ్చి హాస్పిటల్లో పోతే ఓ 50,000 కానీ 1,00,000 రూపాయలు కానీ కార్డులో కార్డు చేస్తూ ఉంటాడు. అదే ఏదైనా పెద్ద జబ్బులు వచ్చినాయి అనుకో, క్యాన్సర్ జబ్బు, హార్ట్ దీనికి సంబంధించిందో, కిడ్నీలు ట్రాన్స్ప్లాంటేషను, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయితే నీ 8 లక్షలతో ఏం కాదు, 20 లక్షలు 30 లక్షలు ఖర్చు అవుతుంది. మరి దానికి ఇవ్వాలి కదా, ఇస్తున్నారు. ఇప్పుడు ఇస్తున్నారు కానీ ఏం చేస్తున్నారు, ముందు నీ 8 లక్షలు కట్ చేస్తాడు. 8 లక్షలు అయిన తర్వాత ఇంకో 10 లక్షలు 5 లక్షలు పడితే అవి పెడతాడు. మళ్ళీ రేపు ఈయనకి ఇప్పుడు కిడ్నీల ప్రాబ్లం వచ్చింది, కిడ్నీలు మార్చిండ్రు, సరే జబ్బు తగ్గిపోయింది, ఇంటికి వచ్చిండు, ఆ 8 లక్షలు వచ్చింది. మరి రేపు ఏదైనా జబ్బు వస్తే ఏం చేయాలి? ఏం లేవు. ఇప్పుడు మన వేజ్ బోర్డులో ఏమున్నదంటే పెద్ద జబ్బులు ఏదైతే వీటిని ఏమంటారు మొండి జబ్బులు అంటాం. ఈ మొండి జబ్బులు వస్తే 20 లక్షలు కానీ 30 లక్షలు కానీ కంపెనీ పెట్టాలి కానీ ఆయన కార్డులో తీయొద్దు అని ఉన్నది. కానీ 7-8 సంవత్సరాల నుంచి మన కార్డులో తీసి వాడుతున్నారు తప్ప కంపెనీ ఇచ్చేస్తలేదు. మరి అయిపోయిన తర్వాత వాళ్ళు ఇస్తాడు. మరి ఇది ఉన్నది కదా అని మేము డైరెక్టర్ని అడిగినాం. అడిగితే ఆయన అడిగిండు, పర్సనల్ డిపార్ట్మెంట్ ఉన్నదా ఇట్లా అన్నాడు. ఆ వేజ్ బోర్డులో ఉన్నది సార్. మరి వేజ్ బోర్డులో ఉన్నప్పుడు ఎందుకు అమలు చేయరా అంటే ఇప్పుడు అమలు చేస్తామని ఒప్పుకున్నారు. ఈ నెల నుంచే సర్కులర్ వచ్చింది. ఎవరైనా ఇంతకుముందు కిడ్నీల జబ్బు వచ్చో, హార్ట్ జబ్బు వచ్చో, లేకపోతే క్యాన్సర్ వచ్చో, ఆ పైసలు ఒడిసి ఉంటే 8 లక్షలు అయిపోయి ఉంటే ఇప్పుడు ఆ పైసలన్నీ మళ్ళీ 8 లక్షలు ఆయన కార్డులో వేస్తారు. అది మళ్ళీ మనకి చేస్తారు ఇప్పటి నుంచి, అది కూడా జరుగుతుంది. ఇట్లా మనము ఏది సమస్య వచ్చినా దాని మీద మాట్లాడుతున్నాం. ఆయన అంటాడు డైరెక్టర్ గారు, ఒక డైరెక్టర్ గారు ఏమంటాడు, మేము మాట్లాడి మాకు ఇంకా గుర్తింపు పత్రం ఇస్తలేరని. అరే మీరు ఏది వచ్చినా మేము మాట్లాడుతున్నాం కదండి, మీరు పత్రం అంటున్నారు అన్నాడు. నువ్వు మాట్లాడుతున్నావు, మేము మాట్లాడలేదు అంటలేదు, మేము సమస్యలు తీసుకొస్తున్నాం, చెప్తున్నాం, అయింది చేస్తున్నారు కానీ చెప్తున్నాం, కానీ మాకు రూల్ ప్రకారం ఇవ్వాలి కదా, కానీ ఆ పత్రం ఇచ్చేయాల్సిందే అని చెప్తున్నాం. సరే వాళ్ళు మాట్లాడుతున్నారు. చైర్మన్ సేఫ్టీ మీటింగ్ ఉన్న మొన్నే పిలిచిండ్రు, అక్కడ డైరెక్టర్స్ దగ్గర.